ఆర్టిస్టులు అయితే అలా ఉండరు. ఎందుకంటే కేవలం ఈ ప్రభుత్వం పోవాలి అనే ఒక సంకల్ప బలంతో వాళ్ళు వచ్చారు తప్ప ఎటువంటి ప్రలోభాలకు లోబడి వచ్చిన వాళ్ళు అక్కడ కనపడలే. అంత కసి, ఈ ప్రభుత్వాన్ని దించాలి అన్న కసి, తమను తాము కాపాడుకోవాలి అన్న కసి చాలా స్పష్టంగా ఆ జనాల్లో చూసిన తర్వాత నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, 4 సంవత్సరాలు నన్ను రాచి రంపాన పెట్టిన, కొట్టిన ఈ వెధవ నా కొడుకు, దారుణంగా హింసించిన, ఏ ప్రజలకి తెలియాలి ఇతను చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా దోపిడీలు, ఎక్కడికక్కడ దోపిడీలు, ఇవన్నీ చూసిన తర్వాత నిన్న మీటింగ్ తర్వాత నేను పడిన తిన్న తన్నులు కానీ, కాన్స్టిట్యున్సీ వదలవలసి వచ్చి, నా ఇల్లును వదలవలసి వచ్చి, పార్లమెంటు సమావేశాలు లేనప్పుడు కూడా ఢిల్లీలో ఎండాకాలం ఎండ దరిద్రం, శీతాకాలం చలి దరిద్రం, ఎక్సెప్ట్ 2 నెలలు అసలు ఢిల్లీలో ఉండలేం. ప్రజెంట్గా ఉండేది 2 నెలలే. ఎండాకాలం అతివృష్టి, శీతాకాలం అతివృష్టి అయినప్పటికీ కూడా మరి అక్కడే ఉండి ఇవన్నీ కూడా ప్రజల్లో జాగృతి కలిగించడానికి నేను ఏ ప్రయత్నం అయితే చేశానో ఆ రిజల్ట్ నాకు నిన్న చూసిన తర్వాత నా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. అంత క్రౌడ్లో జనం మాట్లాడిన మాటలు విన్న తర్వాత really I felt so happy. అటువంటి కన్నీళ్ళని ఆనంద బాష్పాలు అంటారు. ఆనంద బాష్పాలు వచ్చినాయి. అంటే శవం దగ్గర శవాన్ని చూసి నవ్వేవాడికి ఆనంద బాష్పాలు అంటే ఏంటో తెలియదు కానీ, బట్ రియల్లీ I felt. ఇక మళ్ళీ నా సుత్తి మానేసి సభ విషయానికి వస్తే చాలా అంటే కొంత జనం ఆశించిన స్పష్టత ఫస్ట్ మీటింగు మైకులు లేకుండా చేశారు. ఎందుకంటే ఈ పోలీసులు నీట్గా పుల్లారావు గారు అరేంజ్ చేశాడు. ఆ మైక్ సిస్టమ్స్, ఆ కంట్రోల్ సెంటర్స్ ఉన్న దగ్గర చుట్టూ బ్యారికేడ్ పెట్టి ఎవరో రాకుండా చేశారు. కానీ ఒకేసారి పోలీస్ రాంగ్ హ్యాండ్లింగ్తో జనం అందరూ అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారి సభకి 3 సార్లు అంతరాయం కలిగించారు. ఆ అంతరాయం వలన డెఫినెట్గా ఏదో ఒక ఉద్దేశంలో మాట్లాడేటప్పుడు బ్రేక్స్ వచ్చినప్పుడు ఎక్స్టెంపోర్ మాట్లాడే వాళ్ళకి కాగితాల మీద రాసుకునేవాడికి పర్లేదు, దడదడ చదువుకుంటారు. కానీ ఎక్స్టెంపోర్ మాట్లాడే వాళ్ళకి కొంత అసౌకర్యం ఎక్కువగానే కలుగుతుంది. అటువంటి అసౌకర్యం వరకు మరి పోలీసులు చేశారా, ప్రతిపక్షాలు చేశారా, ఎలాగైనప్పటికీ కూడా ఆయన స్పష్టంగా ఈ ప్రభుత్వం పోవాలి అని మంత్రులు అంటే cabinet is headed by chief minister. So వీళ్ళందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి అవినీతి చేస్తున్నారని చాలా స్పష్టంగా చెప్పి ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, కేంద్రంలో రాష్ట్రంలో double engine growth, double engine సర్కారు ఉండాలి అంటే ఈ కూటమి ఇక్కడ అక్కడ కూడా అద్వితీయమైన విజయం సాధించాలి అని చెప్పి చక్కటి పిలుపునిచ్చారు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం, నిన్న ప్రారంభం. నెక్స్ట్ రాబోయే మీటింగ్స్ డెఫినెట్గా రాష్ట్రంలో ఇంకో 4-5 మీటింగ్లన్నా కనీసం మోడీ గారు ఉంటాయి, అలాగే అమిత్ షా గారు ఉంటాయి. ఆ మీటింగుల్లో మనం ఆశించిన దానికన్నా అతి ఎక్కువ స్థాయిలో డెఫినెట్గా ఆ దాడి అనేది ఉంటుంది. మాటలు కాదు, చేతల్లో చాలా స్పష్టంగా అది ఉండబోతుంది. మరి వీరు చాలా ప్రయత్నాలు చేశారు. మరి వారి కొందరి అనునాయుల ద్వారా, ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి పనిచేస్తున్న కొందరు అధికారుల ద్వారా 3-4 ఫేజుల్లో ఎలక్షన్లు ఉంటే మరి అలా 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 వారి ఓటర్లను అందరినీ చెప్తారు కదా సదర్ గారు మా ఓటర్లు వేరని, ఆ వేరు ఓటర్లని తరలించి చాలా జిమ్మిక్కులు చేయాలని చూశారు. అది ఫెయిల్ అయ్యారు. అలాగే సిద్ధం సిద్ధం అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రం మొత్తం ఒక్క బోర్డు కూడా లేకుండా సిద్ధం అని చెప్పి నాకు ఒక కళ ఉందని రాత్రులు ఇలా కళ్ళ కంటానని చెప్పి చాలా చెత్తంతా పోస్టర్ల రూపంలో, సారీ ఫ్లెక్సీల రూపంలో పెద్ద పెద్ద ఆకాశంలో ఫ్లెక్సీలు కట్టేశారు. అన్ని బోర్డులు ఏముంది, వాడికేం పేమెంట్ ఎవరు ఫ్రీగా తీసుకుంటారు, ఎవరితోనూ కట్టిస్తారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా రిమూవ్ చేయటం, అలాగే ఆఫీసుల్లో ఉన్న అతని ఫోటోలు కూడా డెఫినెట్గా తీసి పక్కన పడేస్తారు. ఆ తర్వాత పర్మనెంట్గా ఎలాగో అవి కాలగర్భంలో నేల గర్భంలో కలిసిపోవాల్సిన చిక్కటి చిరునవ్వు ఫోటోలు అవి. ఆడి దారిన అవి ఎలాగో పోతాయి. మరి ఇప్పుడు సమయం ఉంది. ఇతను చేసిన కుట్రలు, ఇతను చేసిన అన్యాయాలు ప్రజలకి మరింత చేరువ చేయడానికి మా అందరికీ కూడా.